Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే నాకు తెలిసిన మటుకు ఏంటంటే నేను లాస్య గారిని బిఫోర్ ఎలక్షన్స్ తర్వాత ఎలక్షన్స్ కూడా కలవడం జరిగింది. అందు బిఫోర్ ఎలక్షన్స్ నేనే ఓన్గా వచ్చాను, మేడం మీకు సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే ఫాదర్ దగ్గర నుంచి మేము చూస్తున్నాం, సాయన్న దగ్గర నుంచి కూడా మేము డెఫినెట్గా మా ఏరియా మా బస్తీవాసులు అందరూ కూడా మీతోటి ఖచ్చితంగా ఉండి మిమ్మల్ని గెలిపించుకుంటామన్నాం. ఆ కాన్ఫిడెన్స్ తోటే మేము ఓన్గా తిరిగి మేడంని గెలిపించుకున్నాం. అంటే నేనే కాదు, మా కంటోన్మెంట్లో ఎంతమంది కూడా అందరూ కూడా మంచి సపోర్ట్ చేసి మేడంని గెలిపించారు. గెలిపించిన తర్వాత కూడా వచ్చి కలిశాను, మంచి రిసీవ్ చేసుకున్నారు మేడం కూడా పాజిటివ్గా ఫుల్. ఎందుకంటే ఆ కుటుంబం అనేది ఫుల్ పాజిటివ్గా ఉంటుంది, ఎవరితో కూడా ఎప్పుడు కూడా ఎలాంటి కాంట్రవర్సీలు కానీ ఉండవు, ఎవరికి హాని చేయని వ్యక్తులు వాళ్ళు, ఎప్పుడు మంచిగా ఉండాలని కోరుకున్నాం మేము కూడా అలాని. కానీ ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదండి.
అటు సాయన్న చనిపోవడం ఎమ్మెల్యేగా ఉండి ఇటు లాస్య చనిపోవడం.
సాయన చనిపోవడం కూడా అప్పుడు అందరికీ చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆయన చాలా పెద్ద దిక్కులా ఉంటాడు మా కంటోన్మెంట్లో. అప్పుడు చాలా చాలా ఎక్కువసార్లు గెలిచిన ఎమ్మెల్యే మాకు ఆయన సాయన్న గారు. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో చనిపోయారు. కానీ వన్ ఇయర్ ఫంక్షన్ కూడా మొన్న మొన్న చేశారు వాళ్ళందరూ. కానీ ఇలా ఇదే ఇప్పుడు ఫిబ్రవరిలో ఇలా జరుగుతుంది, ఫిబ్రవరి ఫిబ్రవరిలో ఇలా జరుగుతుంది మేము అసలు అనుకోలేము. వన్ ఇయర్ లోపల ఇంకా చాలా బ్యాడ్. వాళ్ళ కుటుంబం మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, అందరికీ ఏం కాకుండా ఉండాలని. అంత ఇంత చిన్న వయసులో జరగడం అంటే చాలా బ్యాడ్ అన్న.
చివరిగా.
అదే అండి, మా ఫాదర్ కూడా అప్పుడు ఆయన అప్పుడు సాయన్న గారు తెలుగుదేశంలో ఉన్నప్పటి నుంచి తిరుగుతుంటాం, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. తర్వాత సాయన్న ఎక్కడున్నా మాకు సంబంధం లేదు, కానీ ఆయన మనిషికి మేము వాల్యూ ఇచ్చాం, వాళ్ళ కుటుంబానికి మనిషికి అనమాట. కానీ ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా బాగా అయినాయి మాకు డెవలప్మెంట్స్ అని. ఇప్పుడు కూడా ఎలాంటి కంప్లైంట్స్ లేవు వాళ్ళ కుటుంబంతో మాకు.